జపస్థానము అంటే మంత్రసిద్ధి కావాలి అనుకున్నాం కదా, మరి మంత్రం సిద్ధించాలి అంటే మనం ఎక్కడ కూర్చుని జపం చేయాలి అనే చాలా పెద్ద ప్రశ్న వస్తుంది. ఎందుకంటే పూర్వకాలంలో మహర్షులంతా కూడా మంత్రసిద్ధి కోసం అరణ్యాల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేశారు. చాలా జాగ్రత్తగా చూడండి, అసలు ఉండటమే అరణ్యంలో ఉన్నారు కదా, అది కూడా ఆశ్రమం వదిలిపెట్టి ఆశ్రమానికి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో నిర్జన ప్రదేశంలో కూర్చొని తపస్సు చేసేవాళ్ళు. ఈ విషయం మీకు తెలుసు. మరి అటువంటి పనులు మనం చేయగలమా? అసలు అలాగే చెయ్యాలా? చేయవలసిన అవసరం ఉందా? ఎక్కడ ఏ ప్రదేశంలో కూర్చొని జపం చేస్తే ఆ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది? ఇది మనకు కావాల్సినటువంటి విషయం. ఇందులో సామాన్యమైనటువంటి విషయం ఏమంటే, ఎప్పుడైనా సరే ఈ జపతపాలు చేసేటప్పుడు, జపం కానీ తపం కానీ ఇవన్నీ చేసేటప్పుడు పరిశుద్ధమైనటువంటి ప్రదేశంలో, పవిత్రమైనటువంటి ప్రదేశంలో కూర్చుని జపం చేయాలి. ఇది ముఖ్యమైనటువంటి సూత్రం. పవిత్రమైనటువంటి ప్రదేశంలో కూర్చుని జపం చేయాలి. పవిత్రమైనటువంటి ప్రదేశము అంటే ఎలాగా, అసలు ఎందుకు అట్లాగే చేయాలి? రామాయణంలో ఒక చిన్న కథ చెప్తారు, చాలా ఒక చిన్నది. అరణ్యకాండలో రాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు కూడా అలా అరణ్యంలో నడిచి వెడుతూ ఉంటారు. వాళ్ళు వెడుతూ ఉన్నటువంటి ఈ సమయంలో ఒక చోటికి, ఒక ప్రదేశానికి వచ్చేటప్పటికీ లక్ష్మణుడు అడుగుతాడు సీతమ్మ తల్లిని, అమ్మా మీకు ఏమైనా దాహంగా ఉందా? నేనేమైనా తాగటానికి మంచి తీర్థం తీసుకుని రానా? అలసటగా ఉందా? తినటానికి రెండు పండ్లు ఏమైనా నేను చెట్ల నుంచి కోసుకురానా అని అడుగుతాడు. అంటే అలాంటిది ఏం లేదు లక్ష్మణ, బాగానే ఉంది, మనం నడిచి వెళదాము అంటుంది ఆవిడ. ఈ ముగ్గురు నడిచి అలా వెళుతూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేప్పటికీ వాళ్ళకు కొంచెం అలసట అనిపిస్తుంది. అప్పుడు రాముడు సీత ఇద్దరూ కూడా ఒక ఎత్తైనటువంటి రాతి మీద ఒక చెట్టు కింద కూర్చుంటారు. అప్పుడు సీతాదేవి అడుగుతుంది, లక్ష్మణ నాకు దాహంగా ఉంది, కొద్దిగా ఏమైనా మంచి తీర్థం దొరుకుతుందేమో చూస్తావా అని అంటుంది.
వెంటనే లక్ష్మణుడు, నీకన్నీ పరిచర్యలు చేయటానికి నీకు నేను ఏమన్నా దాసున్నా, దొరికినప్పుడు తెస్తానులే ఉండు అంటాడు. సీత చాలా ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత రాముడిని అడుగుతుంది, రామా ఏమిటిది, ఇందాకేమో నేను అడగకుండానే అన్నీ తీసుకొస్తాను, అవి తెస్తాను ఇవి తెస్తాను అని చెప్పాడు, ఇప్పుడేమో నేను కావాలి అని అడుగుతుంటే ఇలా మాట్లాడుతున్నాడు, ఏమిటిది అని అంటే అప్పుడు రాముడు సమాధానం చెప్తాడు. ఈ సమాధానం చాలా జాగ్రత్తగా చూడండి. ఏం సమాధానం చెప్తాడు? సీత, నువ్వు ఇందాక అడిగినటువంటి ప్రదేశం, ఆ ప్రదేశంలో గత కాలంలో అది మునీశ్వరుల యొక్క వాటిక. ఆ ప్రదేశంలో మునీశ్వరులు ఋషీశ్వరులు అందరూ కూడా నివసించారు, వాళ్ళు తపస్సు చేసుకున్నారు. అంటే సజ్జన సంచారం జరిగినటువంటిది, పవిత్రమైనటువంటి మానవులు తిరువాడినటువంటి ప్రదేశం అది. అందుకని ఆ ప్రదేశంలో మాట్లాడినప్పుడు లక్ష్మణుడు అత్యంత వినయ విధేయతలతో మాట్లాడాడు. ఇప్పుడు నువ్వు కూర్చున్నటువంటి ప్రదేశం ఇది ఉన్నదే, ఇదంతా కూడా గతంలో రాక్షసులు తిరిగినటువంటి ప్రదేశం ఇది. అందుకని ఇలా మాట్లాడుతున్నాడు. ఓ సీత, నీకు ఒక విషయం చెప్తాను విను. మనం ఉంటూ ఉన్నటువంటి ప్రదేశం, భూమి మీద మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ప్రదేశం, ఆ స్థలం యొక్క లక్షణము అనేది ఒకటి ఉంటుంది. ఆ స్థలంలో గతంలో ఎవరున్నారు అనేటటువంటి విషయాన్ని ఒకటి మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. దాన్ని బట్టే మన యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది అని చెప్తాడు. ఇది రామాయణంలో నిజంగా ఉన్నదా అండి, లేదా అండి, ఏ కాండలో ఉన్నదండి, ఎక్కడ ఉన్నదండి, ఏ శ్లోకంలో ఉన్నదండి, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడగండి. ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు ఆ విషయం మనకి ఎంతవరకు పనికొస్తుంది, అందులో ఏమున్నది, మనకి ఎంతవరకు పనికొస్తుంది అనే విషయం వరకే ఆలోచించడం నేర్చుకోండి. కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి మనకు తెలుస్తూ ఉన్నది ఏమిటి అంటే, స్థల ప్రభావము, స్థాన ప్రభావము అనేది మన మీద చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది.
అందుకని ఇప్పుడు మనం జపం చేయాలి అంటే ఈ జపం చేయటం ఎక్కడ స్థానము, ఏ స్థానంలో కూర్చొని జపం చేయాలి, ఎక్కడ కూర్చుని జపం చేస్తే ఈ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది, ఇది మనకు వచ్చేటువంటి అనుమానం. ఇది మనకు వచ్చేది. మన ఇంట్లో కూర్చొని జపం చేయకూడదా? జపం సిద్ధించదా? ఇంట్లో కూర్చుని జపం చేస్తే సిద్ధిస్తుందా? కొంచెం కష్టమైనటువంటి విషయం. ఎందుకని అంటే మీ ఇంట్లో అందరూ తిరుగుతూ ఉంటారు. మీ ఇంట్లోనే కాదు, మా ఇంట్లో అయినా అంతే కదా, అందరూ తిరుగుతూనే ఉంటారు. ఇంట్లో పిల్ల జల్ల ఉంటారు, నీ తల్లి తండ్రి భార్య మిగిలిన వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ప్రశాంతత అనేది ఉండదు. మరి ప్రశాంతమైనటువంటి వాతావరణం లేకపోతే నీకు ఏకాగ్రత అనేది ఎలా వస్తుంది? యోగశాస్త్రంలో కూడా అక్కడ చెప్తాడు, నువ్వు యోగం చేయాలి అనుకున్నప్పుడు, ఆ యోగా చేయాలి అనుకున్నప్పుడు ఎక్కడ కూర్చుని యోగా చేయాలి అనే ప్రదేశాన్ని ముందు నువ్వు నిర్ణయించుకో అన్నాడు. ఏమిటండి నిర్ణయించుకునేది? ఇంట్లోనే కదా? కాదు, ఏకాంతమైనటువంటి ప్రదేశంలో కూర్చుని చేయాలి. నువ్వు ఒక్కడవే ఉండాలి అక్కడ. నీ కన్ను తెరిచి చూసినా ఎవరూ కనిపించకూడదు. ఎవరైనా కనిపిస్తే మళ్ళీ నీ మనస్సు అటువైపు మళ్ళీపోతుంది. అందుకని అలా జరగకూడదు. ఏకాంతమైన ప్రదేశము, ప్రశాంతమైనటువంటి ప్రదేశము. అదే యోగం చేసేటప్పుడు చెప్తాడు చూడండి, ఆ ప్రదేశాన్ని ముందుగానే చాలా జాగ్రత్తగా తయారు చేసుకోవాలి అని చెప్తాడు. ఇవి మనం తర్వాత చెప్పుకుందాం. కాబట్టి ఇక్కడ మనకి ఏకాంతమైన ప్రదేశం కావాలి. మరి మన ఇంట్లో ఏకాంతత అనేది కుదురుతుందా? కుదరదు. అందుకే ఇంట్లోంచి బయటకు వచ్చేయాలి. ఒకవేళ కుదిరితే చేయొచ్చా? చేయొచ్చు. ఏకాంతత అనేది ఏకాగ్ర ఈ ఏకాంతత అనేది మీ ఇంట్లో కుదిరితే నీకు చేయొచ్చు. ఎలా కుదురుతుంది? సామాన్యంగా ఇది ఆశ్రమాల్లో అయితే కొంతవరకు కుదురుతుంది. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అక్కర్లేదు. ఇప్పుడు నేనున్నాను, నాకు ఏకాంతత అనేది కుదురుతుంది. ఎందుకని? మా ఇంట్లో ఉండేది నేను ఒక్కడనే, ఇంకెవరు ఉండరు. ఉండేదే నేను ఒక్కడనే. ఏమన్నా ఒక శబ్దం రావాలి అంటే ఆ శబ్దం నేనే చేయాలి.
తలుపు తీయాలి అంటే తలుపు నేనే తీయాలి, తలుపు వేయాలి అంటే నేనే వేయాలి. కాబట్టి ఇంకోళ్ళు ఎవరు ఉండరు. ఇలాంటప్పుడు ఏకాగ్రత అనేది కుదురుతుంది, ఏకాంతం అనేది కుదురుతుంది. మరి ఇలా అందరికీ కుదరదు కదా. అందుకని సాధ్యమైనంత వరకు ఏకాంత ప్రదేశంలో కూర్చొని జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ ఏకాంత ప్రదేశం ఎక్కడ దొరుకుతుంది? అందుకు ఈ తపస్సు చెయ్యాలి అనుకున్నటువంటి వాళ్ళు, మంత్రసిద్ధి పొందాలి అనుకునేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళిపోయి మేము తపస్సు చేసామండి. ఎక్కువగా మనకి చెప్పేది మన ప్రాంతాల్లో ఇదే మాట. శ్రీశైలంలో అడవి ప్రదేశము అదంతా కూడా సిద్ధభూమి. ఎందుకని సిద్ధభూమి? గతంలో చాలామంది అక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు, మంత్రసిద్ధి పొందారు. అందుకని ఇది సిద్ధిభూమి అనబడుతోంది అంతే. కాబట్టి మీరు వెళ్ళి అక్కడ కూర్చొని తపస్సు చేయవచ్చు. మీకు ఒక్క విషయాన్ని ఇక్కడ మీరు చూడండి, మనకి చాలామంది స్వామీజీలు ఆశ్రమాలు ఉన్నాయి కదా. ఈ ఆశ్రమానికి ఉత్తరాధికారిని నియమించాలి అన్నప్పుడు ఉన్నటువంటి పీఠాధిపతి తర్వాత అధికారిని ఎవరినో నియమించాలి కదా. అలా నియమించాలి అన్నప్పుడు ఆయన్ని ముందుగా ఈ అడవులకి పంపిస్తారు. సామాన్యంగా మన వైపు అందరూ కూడా ఈ శ్రీశైలం అడవులకే పంపిస్తారు. ఆ శ్రీశైలం అడవుల్లో అక్కడికి వెళ్ళిపోయి ఏకాంతంగా కూర్చుని ఒక రెండు మూడు సంవత్సరాల పాటు వాళ్ళు అక్కడ తపస్సు చేస్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలని పీఠం సమకూరుస్తుంది. వాళ్ళు అక్కడ కూర్చుని ఈ తపస్సు అనేది చేస్తారు, మంత్రసిద్ధి అనేది పొందుతారు. పొందిన తర్వాతే వాళ్ళు ఇక్కడ పీఠానికి వచ్చి మళ్ళీ మిగిలినటువంటి కార్యక్రమాలు చేయటం మొదలు పెడతారు. కాబట్టి మనకైనా సరే మంత్రసిద్ధి కావాలి అని కనుక మనం అనుకున్నట్లయితే ఈ అడవులకు వెళ్ళిపోవటం అనేది చాలా ఉత్తమమైనటువంటి పని. నాకు తెలిసి ఇప్పుడు అంటే నేను కొంతమంది పేర్లు చెప్తే బాగుండదేమో, అయినా ఇందులో మంచి పనే కదా, వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా నాకేం అభ్యంతరం లేదు. చిన్నజీయర్ స్వామివారు పీఠాధిపతి కాకముందు వారు శ్రీశైలం అడవుల్లో మూడు సంవత్సరాల పాటు తపస్సు చేశారు అని చెప్పుకుంటారు జీయర్ స్వామివారు. అలాగే ఇక్కడ అవధూత దత్తపీఠం గణపతి స్వామి వారు వారు ఉత్తరాధికారిని నియమించినప్పుడు వారిని కూడా మూడు సంవత్సరాల పాటు ఆ శ్రీశైలం అడవుల్లో ఉంచి తపస్సు చేయించారు. మంత్రసిద్ధి పొందిన తర్వాతనే వారిని యువతలకి తీసుకొచ్చారు అని ఇలా చెప్తారు. ఇలాగే మిగిలినటువంటి పీఠాలు కూడా.
కాబట్టి ఇక్కడ అలాగే మీకు మనకి ఇంకోటి ఉంది. మనకి నెల్లూరు దగ్గర మాతాజీ ఉన్నారు కదా, కరుణామయి విజయేశ్వరీదేవి. ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా ఆ పెనుశీల కోన అంటే అదంతా అడవి ప్రదేశమే కదా. ఆ అడవిలో కూర్చుని ఆవిడ తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు, వారు అక్కడే తపస్సు చేస్తున్నారు, చేశారు అని మనకి చెప్పడం జరుగుతుంది. వారి జీవిత చరిత్రలో ఆ మాట మూడు సార్లు చెప్పాను, నేనే చెప్పాను. మాతాజీ జీవిత చరిత్ర చెప్పాను నేను, అందులో చెప్పాను. కాబట్టి ఈ పెద్దవాళ్ళందరూ కూడా మంత్రసిద్ధి పొందారు అంటే ఈ అడవుల్లో తపస్సు చేయటం వల్లనే పొందారు. అది కూడా సిద్ధక్షేత్రము, అటువంటి ప్రదేశాల్లోనే తపస్సు చేయాలి. కాబట్టి ఇక్కడ ఎక్కడ తపస్సు చేయాలి అనేటటువంటి విషయానికి వచ్చేప్పుడు ఇది వచ్చేది. ఇక్కడ ఈ తపస్సు చేయటంలో అనేక రకాలైనటువంటివి ఉన్నాయి. ఏమిటది? ఈ తపస్సు చేసేటప్పుడు మనకి అందరూ ఒప్పుకునేటటువంటి ప్రదేశాలు, పురాణాల్లో చెప్పినటువంటివి, స్కాంద పురాణంలో చెప్పినటువంటి ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. ఏమిటవి? శక్తి దేవాలయే. ఇక్కడ చూడండి, సాగరాంతరే. ఇక్కడ సాగరాంతే నదీ తీర్థే, సముద్రపు యొక్క ఒడ్డున లేదా నదుల యొక్క ఒడ్డున, నదీ తీరంలో కానీ సముద్ర తీరంలో కానీ కూర్చొని నువ్వు జపం చేయవచ్చు. అలా జపం చేయాలి, ఇది చాలా పవిత్రమైన ప్రదేశము అన్నారు. రెండోది ఏం చెప్పారు? హరిహరాలయే, వైష్ణవాలయంలో కానీ శివాలయంలో కానీ ఎక్కడైనా కూర్చొని జపం చేయొచ్చు. ఇందులో హరిహరులకి భేదం లేదర్రా. శివుడన్నా విష్ణువన్నా భగవంతుడు ఒక్కడే. మనం గతంలో చెప్పుకున్నాం, బ్రహ్మము అంటే బ్రహ్మం ఒక్కటే. అన్నమాచార్యుల వారు అదే పాడింది, బ్రహ్మం ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే, ఉన్నటువంటిది ఒకటే. దాన్నే నువ్వు విష్ణువు అని, శివుడు అని, శక్తి అని రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉన్నావు అంతే. అందుకే హరిహరాలయే, శక్తి దేవాలయే. విష్ణుమూర్తి ఆలయం కానీ శివాలయం కానీ శక్తి అమ్మ అంటే అమ్మవారి ఆలయం కానీ ఎక్కడైనా సరే పవిత్రమైనటువంటి ప్రదేశము. పవిత్రమైనటువంటి ప్రదేశము అంటే నిత్యము కూడా భగవన్నామస్మరణ జరిగేటటువంటి ప్రదేశము. ఇప్పుడు శక్తి దేవాలయే అని అన్నాం అనుకోండి, మన ప్రాంతంలో అంటే మన దేశంలో చాలామంది కామాఖ్య వెడుతూ ఉంటారు. అస్సాం అస్సాం కామాఖ్య వెళ్ళిపోయి అక్కడ కూర్చుని తపస్సు అనేది చేస్తూ ఉంటారు.
నేను కామాఖ్యకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది వాళ్ళు వచ్చారు, భద్రాచలం నుంచి వచ్చారట వాళ్ళు. వాళ్ళకి నేను తెలుసట. సరే వచ్చారు వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళే, ఓకే మనకు తెలుసు, నేనంటే వాళ్ళకి తెలుసు, వచ్చారు. వాళ్ళు చెప్పినటువంటిది ఏమిటి అంటే ప్రతి సంవత్సరం వస్తారట వాళ్ళు. ప్రతి సంవత్సరం వచ్చి మూడు రోజుల పాటు ఇక్కడ మేము ఉంటాం స్వామి. ఏం చేస్తారయ్యా అన్నాను. ఏమీ చేయమండి, మాకున్నటువంటి మంత్రాలు తంత్రాలు అన్నీ కూడా పారాయణలు అన్నీ ఇక్కడ చేసుకుంటాము, ఆ మంత్రాలనే జపం చేస్తాం, పారాయణలు అన్నా ఉంటే అవన్నీ చేసుకుంటాం అంతే మూడు రోజులు. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము. మంత్రసిద్ధి జరగాలి అంటే కామాఖ్య ఆలయంలో మనం జపం చేయాలి, అంతే లెక్క. కాబట్టి ఇటువంటి శక్తి ఆలయే. కాశీలోకి వెళ్ళిపోయి కాశీలో జపం చేస్తాం మనం. కాశీలో జపం చేసామంటే సాక్షాత్తు ఆ విశ్వనాథుడి యొక్క సన్నిధిలో గంగా తీరాన్ని కూర్చుని అక్కడ అన్నీ కలిసి వస్తాయి చూడండి మనకి. ఇందాక చెప్పాడు, సముద్రం యొక్క తీరంలో కానీ నదీ తీరంలో కానీ అన్నాడు. అక్కడ గంగా నదీ తీరం, అది సాక్షాత్తు విశ్వేశ్వరుడి యొక్క సన్నిధి. కాశీ మహాశ్మశానం, గంగా తీరం అంటే అంత శ్మశానమే కదా. అక్కడ కూర్చుని జపం చేస్తే దాని తిరుగులేదు, త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి శక్తి దేవాలయే. అలాగే సర్వదేవాలయే, ఏ దేవాలయంలో కూర్చుని నువ్వు జపం చేసినప్పటికీ కూడా నీకు ఏ రకమైన ఇబ్బంది లేదు. దేవాలయము పవిత్రమైన ప్రదేశం, నిత్యము భగవన్నామస్మరణ జరిగేటటువంటి ప్రదేశంలో ఎక్కడైనా సరే నువ్వు కూర్చుని చేయవచ్చు. అంతేకాదు, ఇక్కడ నువ్వు ఈ ఈ ఆలయాలే కాదయ్యా, కొన్ని చెట్లు చెప్పాడు ప్రత్యేకంగా. ఆ చెట్ల యొక్క మొద ముందు ఆ మొదట్లో, చెట్టు మొదట్లో, చెట్టు కింద కూర్చొని నువ్వు జపం చేయవచ్చు. ఏమిటవి? మర్రి చెట్టు, రావి చెట్టు, అలాగే మనం ఈ మారేడు చెట్టు, అత్తి చెట్టు. అత్తి చెట్టు అంటే సాక్షాత్తు దత్తాత్రేయ యొక్క స్వరూపం అని చెప్తారు కదా. ఇలాంటి చెట్లన్నీ కూడా ఈ వృక్షముల యొక్క మొదట్లో కూర్చున్న తులసి వనం, బిల్వవనం, వీటిలో కూర్చొని మనం జపం కనుక చేసినట్లయితే చాలా త్వరగా సిద్ధిస్తుంది. మామిడి చెట్టు చాలా ముఖ్యమైనటువంటిది.
ఇక పవిత్రే నిర్మలే దేశే, పవిత్రమైనటువంటి ప్రదేశము, నిర్మలమైనటువంటి ప్రదేశము అది ఏదైనా కనుక ఉన్నట్లయితే అక్కడ కూడా కూర్చొని మీరు జపం చేయవచ్చు. ఎలాగా? ఏ రకమైనటువంటి వేదన లేకుండా, ఏ రకమైనటువంటి నీకు బాధలు లేకుండా, ఆవేశాలు లేకుండా పరమ ప్రశాంతమైనటువంటి మనస్సుతో నువ్వు అక్కడ జపం చేయాలి. నువ్వు బయటికి వెళ్ళి జపం చేయటమే మంచిదే అండి, మంచిది అదే. ఎందుకని అని అంటే, నువ్వు ఇంట్లో కనుక కూర్చున్నట్లయితే ఏదో ఒక కారణం చేత నీ మనస్సు కొంచెం కకావికలవటం అనేది జరుగుతుంది. ఇంటి విషయాలు, లౌకికమైన విషయాలు ఏవో కొన్ని పడతాయి, పట్టి తీరుతాయి, తప్పదు. భార్యతో మాట్లాడటం, ఆవిడ మీద మన కోపం రావటం, పక్క వాళ్ళ మీద కోపం రావటం, ఇంకోళ్ళు వచ్చి నిన్ను పలకరించటం, చెప్పాను కదా, ఇలాంటివి చాలా ఇబ్బందులు వస్తాయి. ఏకాంతమైన ప్రదేశంలో కనుక నువ్వు వెళ్ళిపోయి కూర్చుంటే, అడవిలో నువ్వు కూర్చున్నావు, నిన్ను ఎవడో వచ్చి పలకరించడు. అందుకని అటువంటి ప్రదేశాల్లో కూర్చుని, ఏకాంతమైనటువంటి ప్రదేశంలో అక్కడే కూర్చుని జపం చేయండి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ మౌనంతో, మౌనంగా కూర్చుని ఈ జపం చేయాలి అని అంటూ ఉన్నాడు. మౌనంగా కూర్చుని జపం చేయాలి అంటే ఎట్లా అసలు, ఏమిటి లెక్క? జపం చేయటం అనేది మూడు రకాలుగా జరుగుతుంది. జపం చేయటం మూడు రకాలు. ఏమిటది? వాచికము, ఉపాంశువు, మానసికము అని మూడు రకాలుగా జపం చేస్తారు. వాచికము, ఉపాంశువు, మానసికము. వాచికము అంటే ఏమిటి? శ్రీరామ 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 ఇలా బయటికి చేయటము, వాచ్యం బయటికి వినిపించేటట్టుగా, పక్క వాళ్ళ నీకే కాదు పక్క వాళ్ళకు కూడా వినిపించేటట్లుగా మనం జపం చేయటం. సినిమాల్లో చూపిస్తూ ఉంటాడు ఇది. ఓం నమో బ్రహ్మదేవాయ అంటాడు వాడి చెట్టు కింద కూర్చుని. మరి వాడు చేసేవంటే జపం అందరికీ వినిపిస్తుంది, ఎందుకంటే సినిమా కదా, వాడు ఏం చేస్తున్నాడో మనకి తెలియాలి కదా. అందుకని వాళ్ళు అలా వాచికమైనటువంటి జపమే పెట్టడం జరుగుతుంది. రెండోది ఉపాంశువు. ఉపాంశువు అంటే శబ్దం బయటికి రాదు, అలా అనేది మనసులోనే చేసుకునే జపం కాదు. పెదవులు మాత్రం కదులుతాయి.
అలా ఈ పెదవులే కదులుతున్నాయి, మీకు కనిపించింది కదా, శబ్దం బయటికి రాదు. ఆ శబ్దం జపం చేస్తున్న వాడి చెవులకి మాత్రమే వినిపిస్తుంది. దాన్ని ఉపాంశువు అని అంటారు. పెదవులే కదులుతాయి అందులో. ఇక మూడోది వచ్చి మానసికం. అసలు ఏముండదు, కళ్ళు మూసుకుని అలా కూర్చుంటాడు, మనస్సులోనే ఆ మంత్రం అనేది తిరుగుతూ ఉంటుంది. మూడు రకాలైనటువంటి పద్ధతులు ఇవి. ఈ మూడింటిలోనూ ఉత్తమోత్తమైనటువంటి పద్ధతి ఏమిటంటే మానసికం. మనస్సులోనే జపం చేయటం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. మరి ఇలా మనస్సులోనే జపం చేయగలుగుతారా అండి? చేయగలుగుతారంటే ఏకాగ్రత సాధించాలి. ఏకాగ్రత సాధించినటువంటి వాడు మాత్రమే మానసిక జపం చేయగలుగుతాడు. అసలు కావాల్సింది అదే. అందుకే మనం మొట్టమొదటిలోనే చెప్పుకున్నాం, జపం చేయాలంటే ఏకాగ్రత కావాలి, ధ్యానం చేయాలి అంటే ధ్యేయం మీదే నీ దృష్టి అంతా కూడా నిలవాలి, అదే ధ్యానం అవుతుంది. జపం అంటే ధ్యానమే, అంతకన్నా ఏం లేదు. కాబట్టి ఆ ధ్యేయం మీదనే దృష్టి అనేది నిలవాలి. ఈ మాట గుర్తించండి. కాబట్టి ఇక్కడ ఇన్ని రకాలుగా మనకి ఈ జపం ఎక్కడ చేయాలి అనేటటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాడు. శ్మశానే బిలవమూలేవా, శ్మశానంలో చేయొచ్చు, దేవాలయంలో చేయొచ్చు. ఇక్కడ చూడండి, శ్మశానంలో జపం చేయవచ్చు, కానీ మన ప్రాంతాల్లో ఇది సంప్రదాయంలో లేదు, ఆచరణలో లేదు. కాబట్టి పొరపాటున మీరు వెళ్ళి శ్మశానంలో కూర్చొని జపం చేయటానికి ప్రయత్నాలు చేయకండి. చూసేవాళ్ళు మీరేదో క్షుద్ర పూజలు చేస్తున్నారు, క్షుద్ర మంత్రాలు జపం చేస్తున్నారు అనుకుని మిమ్మల్ని పట్టుకుని చిత కొట్టేస్తారు. భగవత్ సాక్షాత్కారం ఏం జరుగుతుందో, మంత్రసిద్ధి ఏం జరుగుతుందో నాకు తెలీదు. మీకు హాస్పిటల్లో బెడ్ ఒక బెడ్ మాత్రం ప్రాప్తిస్తుంది, అది ఇక్కడ జరిగే ఫలితం. కాబట్టి అలా వద్దు. చెప్పడం మాత్రం శ్మశానే బిల్వమూలేవా వటమూలాంతికే తథా సిద్ధ్యంతు కానకే మూలే చూతవృక్షస్య సన్నిధౌ. కానక చెట్టు అంటే గానుగ చెట్టు, చూతవృక్షము మామిడి చెట్టు, వటవృక్షము మర్రి చెట్టు, మర్రి చెట్టు రావి చెట్టు, అలాగే ఇప్పుడు మే మారేడు చెట్టు, మామిడి చెట్టు, ఈ చెట్ల మొదట్లో కానీ ఈ చెట్ల ఎక్కువగా ఉన్న వనంలో కానీ మనం కూర్చొని జపం చేయవచ్చు. అలా జపం చేసినటువంటి జపం చాలా త్వరగా సిద్ధిస్తుంది. మనకి ఇందులో ఉత్తమమైన ఇంకో పద్ధతి ఏమిటంటే దేవాలయంలో కానీ, శివ ఇందాకే చెప్పుకున్నాం శివాలయం కానీ విష్ణువాలయం కానీ శక్తి ఆలయం కానీ అని. అంతేకాకుండా అటువంటి ఆలయంలోనే కాకుండా శ్మశానంలో కూడా. ఆలయము శ్మశానము రెండు ఒకే రకమైన పవిత్రత కలిగి ఉంటాయి ఇక్కడ. కానీ చెప్పాను కదా, మనకి అది ఆచరణలో లేదు, అందుకని శ్మశానం జోలికి మీరు పోవద్దు. ఇలా ఈ జపం చేయొచ్చు. ఇలా చేసినటువంటి జపం మీకు చాలా త్వరగా సిద్ధిస్తుంది అని చెప్తూ ఉన్నది మంత్రశాస్త్రం. కాబట్టి ఈ మంత్రశాస్త్రంలో ఏం చెప్పారు అనే విషయాలే మనం పాటిద్దాం. ఇతరత్ర తంత్రాల్లో ఏం చెప్పారు అనే మనకు వద్దు అసలు, ఇవే మనం పాటిద్దాం. మీరు జపం చేయదలుచుకున్న వాళ్ళు ఇక్కడ చేయండి. గురువు గారి దగ్గర గురు సన్నిధిలో కూర్చొని జపం చేయండి. మీ ఇంట్లో ఉన్న పూజా గదిలో కూర్చొని, పూజాగృహంలో కూర్చొని తపస్సు చేయండి. దేవుడి యొక్క విగ్రహాన్ని ఎదురుకుండా పెట్టుకుని తపస్సు చేయండి. గోశాలలో కూర్చొని తపస్సు చేయండి, గోశాలలో. అలాగే హోమశాల, యాగశాలలో కూర్చొని తపస్సు చేయండి. ఇప్పుడు చెప్పినటువంటి రావి చెట్టు, మర్రి చెట్టు, బిల్వఫలం, బిల్వ వృక్షం, వీటి ఈ వనంలో కానీ ఆ చె ఆ చెట్టు కింద కానీ కూర్చొని తపస్సు చేయండి. నదీ తీరంలో కూర్చోండి, సముద్ర తీరంలో కూర్చోండి, దేవాలయంలో కూర్చోండి, ఎక్కడైనా కూర్చోండి. మీరు ఎక్కడ కూర్చుని జప జపం చేసినప్పటికీ ఏకాంతమైనటువంటి ప్రదేశమే కావాలి. ఈ మాట గుర్తించండి. ఏకాంతమైనటువంటి ప్రదేశంలో నిశ్చలమైనటువంటి మనస్సు, ఈ రెండు ఉంటే మీ జపం అనేది తప్పనిసరిగా సిద్ధిస్తుంది. శ్మశానం జోలికి మాత్రం మీరు పొరపాటున కూడా పోవద్దు. ఏదో కొంతమంది చెప్తూ ఉంటారు, రాత్రి కూడా పన్నెండో గంటలో మీరు శ్మశానంలో జపం చేస్తే ఏమవుతుంది, చుట్టుపక్కల వాడిని ఎవరన్నా చూస్తే విరగ్గొడతారు. కాబట్టి అలాంటి పనులు చేయొద్దు. మిగిలినటువంటి ఈ ఈ చోట్ల కనుక మనం జపం చేసినట్లయితే జపం సత్వర సిద్ధి అనేది కలుగుతుంది.